Uncle karrapendalam.
ఇది మెత్తపోతుంది.
ఓకే.
ఈ రోజు ఏంటంటే చాలా పెద్దదైపోయింది. అలాగే పాప ఏంటంటే ఒకసారి కట్ చేసి చూడండి డాడీ అలాగని చెప్పారు.
ఓకే.
అందుకని ఈరోజు తీస్తున్నాం దీన్ని. దీనికి ఎన్ని వచ్చాయో చూసి దుంపలు కానీ రాలేదు. దీనివల్ల ఏంటంటే ఈ రెండే కనిపిస్తున్నాయి దుంపలు.
ఓకే.
అదే మెత్త వస్తాయి కూడా అనుకున్నట్టు. కర్ర మీకు.
ఓకే.
అది జాగ ఉంది, దాని దగ్గర పాతితే బాగా వస్తాయి. ఏంటంటే కొద్దిగా రాళ్ళు అవి ఉన్నాయి కాబట్టి సరిగా ఇదవ్వలేదు. నెక్స్ట్ టైం మీ అందరికీ బాగా చేసి చూపిస్తాము.
Okay, done.
నువ్వేం మాట ఉడకబెట్టి మామూలు, ఇది ఏంటంటే మామూలుగా ఉడకబెట్టిన దుంప, ఇది ఏంటంటే స్వీట్ బెల్లంలో ఉడకబెట్టాము. మా చిన్నప్పుడు ఏం చేసేవారంటే ఈ దుంపలు తీసుకెళ్ళి పెనం, మామూలు సిరికాసు పెనం ఉంటుంది కదమ్మా, ఆ పెనంలో వేసి పాకం పడితే బాగుండేవి అనుకున్నాను. చాలా బాగుంది ఇప్పుడు. మా చిన్నప్పుడు ఏంటంటే మా తోటలో వేసేవాళ్ళు ఇవన్నీ. వేస్తే అందరూ వచ్చేవారు, వచ్చి కొరికెళ్ళేవారు అమ్మ దుంపలు కూడా. ఇవి తీసి ఇప్పుడు ఉడకబెట్టారమ్మా. ఉడకబెట్టి కొద్దిగా బెల్లం పాకంలో పెట్టి.
చెప్పండి.